దేవాలయంలోని ప్రధాన అర్చకులు శ్రీ శంకరమంచి ఉమామహేశ్వరరావు గారిని అడిగి స్థల పురాణం గురించి తెలుసుకుందాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో వేయించేసినటువంటి స్వయంభూక్షేత్రమైనటువంటి శ్రీ ఉమారామేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ ఉత్సవములు మాఘమాస బహుళ ఏకాదశి నుండి, అనగా రేపు వచ్చేటువంటి ఫిబ్రవరి మార్చి 6వ తారీఖు నుంచి అమావాస్య, ఏకాదశి నుంచి అమావాస్య 10వ తారీఖు వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్వామివారి స్వయంభూక్షేత్రం కనుక చుట్టుపక్కల నుంచి కూడా చాలామంది విశేషంగా భక్తులంతా వచ్చి స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించి, అలాగే స్వామివారి యొక్క సత్రంలో జరిగేటువంటి అన్నదానంలో కూడా చాలామంది భక్తులంతా పాల్గొని స్వామివారి యొక్క మహాశివరాత్రి నాడు లింగోద్భవ కాల సమయంలో అనేక మంది భక్తులంతా కూడా విచ్చేసి స్వామివారి యొక్క దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. స్వామివారి యొక్క చరిత్ర ఏమిటి అంటే,
ఈ 5 రోజులు స్వామివారికి జరిగే పూజాది కార్యక్రమాల గురించి తెలియజేస్తారు.
ముఖ్యంగా ఏమిటి అంటే 6వ తారీఖు బుధవారం మాఘమాస బహుళ ఏకాదశి అయింది. ఆ వేళ ఉదయం స్వామివారికి అర్చనాభిషేకాలు చేసి దేవస్థానం వారిచే స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి అనంతరం స్వామివారికి లక్ష బిల్వార్చన, అమ్మవారికి లక్ష కుంకుమార్చన చేయబడుతుంది. సాయంకాల సమయంలో 7 గంటలకు స్వామివారికి అంకురార్పణ, ధ్వజారోహణ, అలాగే స్వామివారి విశేషముగా గొప్ప గ్రామోత్సవం జరుగుతుంది. తెల్లవారుజామున 3 గంటలకు స్వామివారికి ఎదురు సన్నాహ ఉత్సవము, అనంతరం స్వామివారికి తెల్లవారితే 7వ తారీఖు శుక్రవారం అనగా స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే రెండవ రోజు స్వామివారికి అర్చనాభిషేకాలు, దేవస్థానం వారి చేత లక్షపుత్ర పూజ కార్యక్రమములు, రాత్రి 7 గంటలకు స్వామివారికి విశేషంగా మేళతాళాలతోటి గొప్ప గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే మూడవ రోజు మహాశివరాత్రి శుక్రవారం 8వ తారీఖు ఆ వేళ ఉదయం నుంచి స్వామివారికి అర్చనాభిషేకాలు, దర్శనాలు విశేషంగా జరుగుతాయి. మధ్యాహ్నం స్వామివారికి సదస్యము జరుగుతుంది. స్వామివారికి మహదాశీర్వచనం చేస్తారు వేద పండితులు. అనంతరం స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. సాయంకాల సమయంలో 6 గంటలకు స్వామివారి ఉపాలయంలో ఉన్నటువంటి విశ్వేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అనంతరం రాత్రి 9 గంటలకు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆలయంలో చుట్టూ ఉన్నటువంటి ఉపాలయాలకి అభిషేకములు, అలాగే స్వామివారికి లింగోద్భవ కాలంలో మహన్యాస పూర్వకంగా ఏకాదశ ద్రవ్యములతోటి ఏకాదశ వార రుద్రాభిషేకము, అలాగే పార్వతీ అమ్మవారికి కుంకుమార్చనలు విశేషంగా జరుగుతాయి. మరునాడు ఉదయం 9వ తారీఖు గురువారం, శనివారం అయింది. ఆ వేళ ఉదయం నుంచి స్వామివారికి అర్చనాభిషేకాలు, అలాగే మధ్యాహ్నం 3 గంటల కల్లా స్వామివారికి నందివాహనం మీద సింహవాహనం మీద స్వామివారిని వేయించేసి మధ్యాహ్న సమయంలో స్వామివారికి గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే మరునాడు ఉదయం అమావాస్య 10వ తారీఖు ఆదివారం నాడు స్వామివారికి త్రిశూలోత్సవం జరుగుతుందన్నమాట అండి. అంటే దీక్షా విరమణ. అక్కడ స్వామివారి యొక్క నదీ తీరంలో ఉన్నటువంటి ఆ త్రిశూలోత్సవం చేసి చాలామంది భక్తులంతా కూడా వచ్చి ఆ త్రిశూల స్నానంలో పాల్గొని అందరూ కూడా స్నానం ఆచరించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. అలాగే సాయంత్రం సమయంలో 7 గంటలకి స్వామివారికి పుష్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆ పుష్పోత్సవ కార్యక్రమంలో విశేషంగా భక్తులంతా కూడా ముత్తైదులంతా కూడా పాల్గొని అమ్మవారికి ఇచ్చేటువంటి కుంకుమలు కూడా తీసుకుని స్వామివారి యొక్క తీర్థాల ప్రసాదాలు తీసుకుని పెడతారు. అందుచేత చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విశేషంగా ఈ స్వామివారి యొక్క దర్శనం చేసుకుని పెడుతూ ఉంటారు. కావున యావన మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారి యొక్క దర్శనానికి పాత్ర కలగాలని కోరుతున్నాను.